ప్రతిభకు సాంకేతికత జోడిస్తే ఆకట్టుకునే ఆవిష్కరణలు రూపుదిద్దుకుంటాయి. వీటికి వైవిధ్యం కూడా తోడైతే అద్భుతాలు సృష్టించవచ్చు. మరి అలాంటి ప్రాజెక్టులను తయారు చేసి ఔరా అనిపిస్తున్నారు ఆ విద్యార్థులు. వ్యవసాయం నుంచి వైద్యం వరకు ఇలా అన్ని రంగాలకు ఉపయోగపడే ఇన్నోవేషన్స్కు రూపకల్పన చేశారు. మరి ఆ విద్యార్థులు ఆవిష్కరించిన ప్రాజెక్టులు ఏంటో మనము చూద్దామా?
దేశ భవిష్యత్తులో యువత భాగస్వామ్యం చాలా కీలకం. అందుకు విద్యార్థి దశ నుంచే బీజం పడాలి. అప్పుడే విద్యార్థులు యువ ఆవిష్కర్తలుగా తయారయ్యేందుకు ఆస్కారముంటుంది. అందుకు అనుగుణంగా ఇన్నోవేషన్ ఫెస్ట్లు నిర్వహించడానికి ముందుకొస్తున్నాయి విద్యా సంస్థలు. ఆవిష్కరణలు రూపొందించే దిశగా విద్యార్థులను ప్రోత్సహిస్తున్నాయి. చదువులో రాణిస్తూనే ఇన్నోవేటర్లుగా రాణించేందుకు కృషి చేస్తున్నారు విద్యార్థులు. విశాఖలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ప్రాంగణం ఇందుకు వేదికైంది. 2 రోజుల పాటు రీజనల్ పాలిటెక్ ఫెస్ట్ 2024 పేరుతో ఇన్నోవేషన్ కార్యక్రమం జరిగింది. ఇందులో 3 జిల్లాల నుంచి సుమారు 28 పాలిటెక్నిక్ కళాశాలలకు చెందిన విద్యార్థులు పాల్గొన్నారు. ఆకట్టుకునే ప్రాజెక్టులను తయారు చేసి సందర్శకుల నుంచి ప్రశంసలు అందుకున్నారు. వారానికో, నెలకో లేదా సంవత్సరానికో ఇంటిని పూర్తిగా శుభ్రం చేస్తూ ఉంటాం. ఈ క్రమంలో కబోర్డులు శుభ్రం చేయడం చాలా కష్టతరంగా ఉంటుంది. ఈ సమస్యకి పరిష్కారం చూపారు విద్యార్థులు. మొబైల్తో ఆపరేట్ చేసే రోబోతో పాటు అడ్వాన్స్ సర్వీస్ రోబో తయారు చేశారు.
జనరల్గా మనకి క్లీనింగ్ రోబోట్స్ అంటే ఏంటి తెలుసు అంటే ఫ్లోర్ క్లీన్ చేయడం ఇలాంటి వాటి గురించి తెలుసు. కాబట్టి మనం ఎప్పుడు ర్యాక్ అదే కబోర్డ్లు ఇలాంటి వాటి గురించి ఆలోచించాం క్లీనింగ్ రోబోట్ అంటే. అందుకే మేము కొంచెం కొత్త ఐడియాస్ ఇన్నోవేషన్గా ఆలోచించి కబోర్డ్లు ఇలాంటి వాటికి క్లీన్ చేయడానికి కూడా ఇలాంటి రోబోట్ ఒకటి ఉండాలని క్లీనింగ్ రోబోట్ అనేది చేయాల్సింది జరిగింది ప్రాజెక్ట్లో. ఇందులో ఏంటంటే మన దగ్గర ఒక వ్యాక్యూమ్ ఉంటుంది, ఒక బ్లోవర్ ఉంటుంది. ఈ వ్యాక్యూమ్ ఇంకా బ్లోవర్ అనేది మెయిన్ ఆపరేషన్స్ అనేవి చేస్తుంది. ఎలా అంటే వ్యాక్యూమ్ అనేది డస్ట్ సక్ చేయడం, బ్లోవర్ అనేది బ్లో చేయడం, అలాంటి ఎలా కొన్ని కండిషన్స్లో వ్యాక్యూమ్ పనిచేయని చోట బ్లోవర్ అనేది పనిచేస్తుంది. ఇందులో ఏంటంటే మనం జనరల్గా ర్యాక్స్ కబోర్డ్స్ అనేవి డిఫరెంట్ హైట్లో ఉంటుంది, ఎప్పుడు ఒకే హైట్లో ఉండదు. కాబట్టి ఇందులో ఒక ఎక్స్టెన్షన్ అనేది యాడ్ చేస్తాము. అదేంటంటే ప్రాజెక్ట్ ఒక అదే దీన్ని ఎక్కడైతే వ్యాక్యూమ్ బ్లోవర్ ఉందో దీని హైట్ అనేది పెరిగే విధంగా తగ్గే విధంగా అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీన్ని మనం అంతా మొబైల్తో ఆపరేట్ చేసుకోవచ్చు.
ఇది అడ్వాన్స్ సర్వీస్ రోబోట్స్. ఇది అడ్వాన్స్ సర్వీస్ రోబోట్ ఎందుకంటే ఎప్పుడైతే పర్టికులర్గా మనకి ఏదైతే ఒక రూమ్ ఇంపార్టెంట్ అని బాగా అనిపిస్తుందో, మనం ఏదైతే time by time point to point check చేయాలనుకుంటున్నామో అలాంటి పొజిషన్స్ కోసం ఇలాంటి యొక్క రోబోట్ని మేము క్రియేట్ చేసాము. దీంట్లో ఏం చేస్తామంటే ఇన్బిల్ట్గా ఒక కెమెరా వస్తుంది. అలాగే దీనికి వీల్స్ అటాచ్ చేసి వస్తాయి. ఇక్కడ వీల్స్ ఇది మొత్తం 2 మోడ్స్ వస్తాయి దీంట్లో wheels, automatic mode and manual mode. Manual మోడ్లో మనం మొబైల్ కనెక్ట్ చేసుకొని మనం మొత్తం అంతా ఆపరేట్ చేయొచ్చు.
చేతికి వచ్చిన పంటను ఆరబెట్టే క్రమంలో రైతులు ఎదుర్కొనే ఇబ్బందులు అన్నీ ఇన్నీ కావు. వర్షం పడితే ధాన్యం తడిసి ముద్దవుతుంది. ఆ సమస్యకు చెక్ పెట్టేలా రెయిన్ సెన్సార్ తయారు చేశారు ఔత్సాహికులు.
ప్రాజెక్ట్ ఏంటంటే మనకు రైతులు పండించే పంట అన్నది రెయిన్స్ వల్ల ఆరబెట్టినప్పుడు పాడవుతూ ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే ఈ సిస్టమ్ అంతా కూడా ఈ రెయిన్ సెన్సార్ యూజ్ అయ్యి ఈ రెయిన్ సెన్సార్ వల్ల మనకి రైతులు పండించిన పంట వర్షం రాగానే ఆటోమేటిక్గా అది క్లోజ్ చేస్తుంది అనమాట. రెయిన్ అలర్ట్ వచ్చిన వెంటనే అది అలా క్లోజ్ చేసుకుంటుంది అనమాట. ఒకవేళ హ్యూమిడిటీ ఎక్కువ ఉన్నా సరే, హ్యూమిడిటీ అంటే గాలిలో సాంద్రత ఎక్కువ ఉన్నా, వాటర్ యొక్క కంటెంట్ ఎక్కువ ఉన్నా సరే ఆ గింజలు పాడవుతాయి. కాబట్టి అందువల్ల హ్యూమిడిటీ ఎక్కువ ఉన్నా సరే అది క్లోజ్ చేస్తుంది. ఇంకా లేకపోతే ఈవినింగ్ టైంలో టెంపరేచర్ తగ్గిపోతుంది. సో ఆ టైంలో కూడా అది దాన్ని క్లోజ్ చేసేస్తుంది అనమాట. చాలా మందికి డౌట్ వస్తుంది, ఇలా ఎందుకు అంబ్రెల్లా టైప్లో పెట్టుకోవచ్చు కదా ఓపెన్ అవుతుందని. కానీ ఇలా పెట్టడం వల్ల ఏంటంటే అంబ్రెల్లాలో పెడితే కిందంటే వాటర్ వెళ్ళిపోద్ది. కానీ ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి ఇది ఇలా క్లోజ్ చేసినప్పుడు కింద నుండి ఫ్లడ్స్ వచ్చినా సరే మనకి ఏం కాకుండా ఉంటాయి. అదే అంబ్రెల్లా టైప్లో అది పెడితే ఇబ్బంది అవుతుంది.
నీటితోనే పంట సాగు చేయొచ్చని చెబుతోంది ఈ విద్యార్థిని. కొబ్బరి పీచుతో మొక్క పెరుగుతుందని అంటోంది. విద్యుత్ సహకారంతో పైపుల ద్వారా నీటిని పునర్వినియోగించే పద్ధతిని కనుగొన్నట్లు వివరిస్తోంది. ఇందుకోసం ఎలక్ట్రిక్ కండక్టివిటీ, pH సెన్సార్లను ఉపయోగించినట్లు చెబుతోంది.
మనం ప్లాంట్స్ అనేవి సాయిల్ లెస్ గ్రోత్ సార్, అంటే సాయిల్ లేకుండా ప్లాంట్స్ని గ్రోత్ చేయొచ్చు. మనం కోకోనట్ పీట్ అనేది ఉపయోగించి సాయిల్ లేకుండా ప్లాంట్స్ని గ్రోత్ చేస్తాం సార్. లైక్ ఇప్పుడు మనం power supply, water supply submersible pump ఉంటుంది కదా సార్, దాని ద్వారా సప్లై ఇచ్చి వాటర్కి మళ్ళీ రీసైకిల్ అవుతుంది సార్. వాటర్ రీసైకిల్ అవ్వడం వల్ల మనకి వాటర్ ఎఫిషియన్సీ అనేది తక్కువ అవుతుంది. సో వాటర్ కూడా మనకి ఎక్కువ యూజెస్ ఉండదు సార్. దానివల్ల మనం వాటర్లో 2 సెన్సార్స్ పెట్టాం sir, electric conductivity sensor, pH sensor. Electric conductivity sensor అనేది మన వాటర్లో న్యూట్రిషన్స్ కాన్సన్ట్రేషన్ ఎంత ఉంది అని చెక్ చేస్తుంది సార్. ఇప్పుడు న్యూట్రిషన్స్ లీఫీ వెజిటేబుల్స్కి అయితే లెస్ దెన్ 200 కాన్సన్ట్రేషన్ తక్కువ ఉంటే లీఫీ వెజిటేబుల్స్ న్యూట్రిషన్స్ని సెన్స్ చేసుకొని అది సక్షన్ వాటర్ ద్వారా ప్లాంట్స్కి సప్లై ఇస్తుంది సార్.
వ్యర్థాల ద్వారా సోలార్ ప్లేట్లను ఉపయోగించి విద్యుత్ ఉత్పత్తి చేసే పరికరాన్ని కనుగొన్నారు విద్యార్థులు. వీటితో పాటు రిమోట్ కంట్రోల్తో పనిచేసే సబ్మరైన్ని తయారు చేశారు.
ఈ ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి power generation by using waste materials అన్నమాట. ఇప్పుడు డంప్ యార్డ్లో చాలా వరకు మనం వేస్టేజ్ కాలుస్తుంటారు, అది గమనిస్తూనే ఉంటాం. అటువంటి ప్లేసుల్లోనే మనం ఒక పవర్ ప్లాంట్లా పెట్టి ఆ వేస్టేజ్ని అంతా ఒక కంటైనర్లో పెట్టి స్టోరేజ్ చేసి ఒక చుట్టూ సోలార్ ప్లాంట్ చేసి దాన్ని కానీ కాల్చినట్టయితే దాని నుంచి వచ్చిన లైట్ ఎనర్జీ వల్ల సోలార్ ప్లేట్స్ అనేవి వర్క్ అవుతుంది. దాని నుంచి వోల్టేజ్ జనరేట్ అవుతుంది. ఆ వోల్టేజ్ జనరేట్ అయిన వోల్టేజ్ని ఒక బ్యాటరీ స్టేషన్లోకి కానీ పంపిస్తే ఆ బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. ఆ బ్యాటరీ నుంచి వచ్చిన ఎనర్జీని ఇది డీసీ ఉంటుంది అనమాట. ఆ డీసీ నుంచి ఏసీ కింద కన్వర్ట్ చేసి మనం ట్రాన్స్మిషన్ లైన్స్ ద్వారా లోడ్స్ పంపిస్తాం అనమాట. ఇది ప్రాజెక్ట్ వచ్చేసి.
బ్యాటరీ ఏమో ఇది వచ్చేసి ఇదిగోండి ఇండికేషన్ అవుతుంది కదా, ఇలా సోలార్ నుంచి వచ్చిన ఎనర్జీ ఏమో ఈ బ్యాటరీలో స్టోర్ అవుతుంది. ఆ స్టోర్ అయింది మనం డీసీ నుంచి ఏసీకి కన్వర్ట్ చేసి స్టెప్ అప్ అయ్యి ట్రాన్స్మిషన్స్ ద్వారా మనం లోడ్స్కి పంపిస్తుంటాం. ఇదే సార్ మా మెయిన్ ప్రాజెక్ట్ వచ్చేసి.
తరగతిలో నేర్చుకున్న పాఠాలను ఆచరణలో పెడితే అన్ని రంగాలకు ఉపయోగపడే ఆవిష్కరణలు రూపొందించగలమని నిరూపించారు ఈ ఔత్సాహికులు. ప్రభుత్వం సహకరిస్తే తమ ప్రాజెక్టులను మరింత తీర్చిదిద్దుతామని అంటున్నారు.